హాయ్ అండి, welcome to my channel. June 14th సంకష్టహర చతుర్థి ఎలా చేసుకోవాలో మనం తెలుసుకుందాం. సంకష్టహర చతుర్థి అంటే సంకటాలను తొలగించే చతుర్థి. ఇది ప్రతి నెల పౌర్ణమి తర్వాత వచ్చే కృష్ణపక్షంలో 4వ తిథి. ఈ రోజున వినాయకుడిని ప్రత్యేకంగా పూజిస్తాము. ఇది సంకష్టాలను, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, కుటుంబ కలహాలు వంటివన్నీ తొలగించే శక్తి కలిగిన రోజు అని చెప్పవచ్చు. భక్తులు ఈ రోజున ఉపవాసం ఉండి రాత్రి చంద్రుడు కనపడిన తర్వాత వినాయకుడిని పూజించి తన వ్రతాన్ని పూర్తి చేస్తారు. ఈ వ్రతాన్నే సంకష్ట నాశన గణేష వ్రతం అని కూడా అంటాము. వినాయకుని వ్రత మహిమ గురించి తెలుసుకుందాం. ఒకసారి ఒక బ్రాహ్మణుడు తన కుటుంబంతో ఎన్నో కష్టాల్లో జీవించేవాడు. ఓ పండితుని సలహాతో అతను నెల నెల సంకష్టహర చతుర్థి పూజ చేయటం ప్రారంభించాడు. కొన్ని నెలల్లోనే అతని జీవితం మారిపోయింది. సంపద వచ్చింది. కుటుంబంలో శాంతి స్థాపించబడింది. అంతేకాకుండా పాండవులు అరణ్యవాసంలో ఉన్నప్పుడు ద్రౌపది ఈ వ్రతాన్ని ఆచరించి కృష్ణుని ద్వారా గణపతిని పూజించి విపత్తుల నుండి బయటపడినట్లు చెబుతూ ఉంటారు. ఈరోజు పూజను చాలా భక్తితో చేసుకోవాలి. ఉదయం లేచి శుభ్రంగా స్నానం చేసి ఉపవాసం మొదలు పెట్టాలి. కొందరు పండ్లు, పాలు మాత్రమే తీసుకుంటారు. మరికొందరు నీటిని మాత్రమే తీసుకుని ఉపవాసం చేస్తారు. రాత్రి చంద్రుని దర్శనం తర్వాత పూజ మొదలు పెట్టాలి. వినాయకునికి మోదకాలు, కొబ్బరితో లేదా శనగపప్పుతో చేసిన లడ్డూలు, కర్పూరం, పుష్పాలతో పూజ చేయాలి. ఓం గం గణపతియే నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే గొప్ప ఫలితం లభిస్తుంది. చంద్రుడికి ఆర్ఘ్యం ఇచ్చి పూజను పూర్తి చేయాలి. ఈ విధంగా సంకష్టహర చతుర్థి రోజున వినాయకుని నామస్మరణ చేసి ఉపవాసంతో పూజిస్తే జీవితంలో ఎదురయ్యే కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ సంకష్టహర చతుర్థి రోజు మనము ఏం చేయాలి, ఏమి చేయకూడదు ఒక్కసారి తెలుసుకుందాము. ఉపవాసం ఉండాలి. ఉదయం నుంచి చంద్రుడు కనిపించే వరకు ఉపవాసంగా ఉండాలి. పాలు, పండ్లు మాత్రమే తీసుకోవచ్చు. ఇంట్లో గణపతి బొమ్మను పెట్టి పుష్పాలతో, మోదకాలతో పూజ చేయాలి. చంద్రుడు కనిపించాక పూజ పూర్తి చేయాలి. 21 అరక ఆకులు వినాయకునిపై వేశాక ఆయా పేర్లతో జపించాలి. ఓం గం గణపతే నమః మంత్రం 108 సార్లు జపించాలి. చంద్రుడికి ఆర్ఘ్యం ఇవ్వాలి. నీళ్లు సమర్పిస్తూ నమస్కరించాలి.
వ్యాధి, కుటుంబ సమస్యలు, కోర్టు సమస్యలు, విద్య మరియు ఉద్యోగ సంబంధిత ఆటంకాల నివారణకు గణేశుని ప్రార్థించాలి. ఇప్పుడు మనం ఏం చేయకూడదో ఒకసారి తెలుసుకుందాం. తులసి వినాయకునికి నైవేద్యంగా వేయకూడదు. ఇది శాస్త్ర విరుద్ధం. ఉపవాసంలో ఉప్పు, అన్నం తీసుకోకూడదు. సాధ్యమైనంత వరకు పాలు, పండ్లతో ఉండాలి. కోపంగా ఉండకూడదు. మాటల్లో అశబ్దాలు వాడకూడదు. శాంతంగా, శ్రద్ధగా ఉండాలి. చంద్రుడిని మధ్యాహ్నం చూడకూడదు. చంద్రుని దర్శనం కేవలం రాత్రి పూజ అనంతరం చూడాలి. పూజను నిదానంగా చేయకూడదు. వినాయకునికి శుద్ధిగా, నిష్ఠగా పూజ చేయాలి. ఆర్థిక సమస్యలు నివారణకు ఏమి చేయాలో చూద్దాము. మోదకాలు తయారు చేసి వినాయకునికి నైవేద్యంగా పెడుతూ ఓం లక్ష్మీ గణపతియే నమః మంత్రాన్ని 21 సార్లు జపిస్తే ఆర్థిక సమస్యల నుంచి విముక్తి పొందవచ్చు. అలాగే ఆరోగ్య సమస్యల నివారణకు ఏమి చేయాలో చూద్దాము. బెల్లం, నెయ్యితో తయారు చేసిన నైవేద్యం నివేదించి ఓం శ్రీ వక్రతుండాయ హుం మంత్రం పఠించండి. అప్పుడు మీ ఆరోగ్య సమస్యలు నివారణ అనేది కలుగుతుంది. అలాగే కోర్టు కేసులు మరియు శత్రు సమస్యలకు 21 అరకు ఆకులతో పూజ చేసి ఓం గణపతియే నమః అని జపించాలి. విద్యా ఉద్యోగ పురోగతికి విద్యార్థులు ఈరోజు గణేష అష్టోత్తర శతనామావళి చదవాలి. అలాగే పసుపుతో గణపతిని తయారు చేసి పూజ చేయవచ్చు. ఈ విధంగా సంకష్టహర చతుర్థి పూజ చేసి మీకున్న కష్టాల నుండి బయటపడవచ్చు. Okay, thank you.